ఇప్పుడు నీకేం కావాలి నా తరపు నుంచి?
ఏం లేదక్క, నాకు చదువుకోవడానికి ఒక ల్యాప్టాప్ కావాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడానికి.
ల్యాప్టాప్లో నువ్వు చూడలేవు కదా బ్రో. ఎంత ల్యాప్టాప్ కావాలి?
అంటే వచ్చేసి మాకు ఒక i5 processor laptop కావాలక్క.
i5 processor.
i5 processor.
So guys ఇప్పుడు మేము ల్యాప్టాప్కి వచ్చినాము, సిటీసీకి ల్యాప్టాప్కి వచ్చినాము. సో గాయస్ మేము ఇప్పుడు ల్యాప్టాప్ అయితే చెప్తాడు బ్రో, ఒక్కసారి నీకు ఏం కావాలో అన్నకు చెప్పు. సో గాయస్ అతను అడిగింది, అతనికి చదువుకోవడానికి అతను అడిగిన ఫ్యూచర్స్ ఇప్పిస్తున్నా. సో గాయస్ అన్నకు ల్యాప్టాప్ కూడా కొంటాకల్లా లేట్ అయింది. సో అన్నని దింపడానికి పోతున్నాము. అన్న వచ్చేసి ముంగట ఉండు. సో కొంచెం ముంగటగా కంఫర్ట్గా కూర్చోబెట్టినాం. ఇక్కడ ఇది ఓపెన్ చేద్దాం. Guys welcome back to Shalini Vlogs. నా దగ్గరకు ఒక తమ్ముడు వచ్చిండు. హాయ్ బ్రో, నీ పేరు?
నా పేరు షేక్ వలీ.
షేక్ వలీ. షేక్ వలీ ముస్లిం.
ఆ! షేక్ వలీ. ఆ! ముస్లిం.
ఓకే అన్న, నీకు తెలుగు కంఫర్టే కదా?
ఆ! కంఫర్ట్ అక్క.
సరే, నువ్వు ఎక్కడ పుట్టినావు, ఏమైంది, నీ Family పరిస్థితి ఏంది, నువ్వేంది, కొంచెం వివరంగా చెప్పు.
సిరిసిల్ల దగ్గర ఒగ్లాపూర్ అక్క మాది. యాక్చువల్‌గా మా ఫ్యామిలీలో 6 మెంబర్స్ బ్లైండ్స్. ముగ్గురు అన్‌ఎడ్యుకేటెడ్స్ అక్క. నేను ఫోర్త్ వన్. యాక్చువల్‌గా నేను 1 to 7 వరకు కరీంనగర్ blind స్కూల్‌లో చదివిన. ఆ తర్వాత 2011-12లో ప్రైవేట్‌గా 10th రాసుకున్నా అక్క. ఆ తర్వాత కంటిన్యూయస్‌గా ఇంటర్ డిగ్రీ చేసేసుకున్నా. ఇప్పుడు ఎంబీఏ చేస్తున్నా. మొన్న ఐడీబీఐ జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ కూడా రాసినాక ఇంటర్వ్యూ దాకా వెళ్ళిన. ఇంటర్వ్యూలో డిస్క్వాలిఫై అయిపోయింది.
ఎందుకు?
అయితే నేనైతే బాగానే రాసానక్క. ఆల్రెడీ అది దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి నా దగ్గర.
నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు బ్రో, నీ గోల్ ఏంటి?
నాకు ఎంబీఏ అక్క, నాకు ప్రస్తుతానికి ఒక జాబ్ వచ్చిన తర్వాత ఒక 2 are 3 years బాగా కష్టపడి ఐఏఎస్ అవ్వాలను.
IAS, police,
IAS అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ అక్క, collector.
okay, collector. So bro నేను ఒకటి అడుగుతా, ఏమనుకోకండి, ఎవరిని ఏం తప్పు కాదు. నీకు చూడ్డానికే రాదు కదా, నువ్వు కలెక్టర్ అయ్యి ఏం చేస్తావు?
ఆల్రెడీ మా వాళ్ళు ఉన్నారక్క కలెక్టర్స్.
అట్లా కాదు బ్రో, ఇప్పుడు నీకు ఎంత దాకా చూడ్డానికి వచ్చు?
అంటే అవి చూడడం ఎందుకక్క? ఇప్పుడు ఐఏఎస్ కానికి మనకు ఫిజికల్‌గానే ఉండడం కాదు కదక్క. మనం మెంటల్‌గా
అట్లా అంటలేను బ్రో, ఇప్పుడు ఐఏఎస్ కావాలంటున్నావు, నేను నిన్ను తప్పు పడతలేను, జస్ట్ ఒక క్లారిటీ కోసం అడుగుతున్నా. అంటే నీకు ఎంతవరకు కళ్ళు ఎక్కువ అంటే ఎంతవరకు చూపు కనిపిస్తుంది?
అసలు నాకు అసలే కనబడదక్క. అసలే కనబడదు. నేను కాదు ఐఏఎస్ అయిన తర్వాత దేశానికి సేవ చేయాలనుకుంటున్నా. సమాజానికి అంటే నాకు తోచిన సేవ చేయాలనుకుంటున్నా అక్క.
ఏం సేవ చేద్దాం అనుకుంటున్నావు? ఓకే, మీ ఫ్యామిలీలో ఎంతమంది blind మొత్తం?
6 మెంబర్స్. అయితే నేను మా డ్యాడీ వచ్చేసి 20 ఇయర్స్ అప్పుడు చనిపోయారు. మా మమ్మీ వచ్చి 23 ఇయర్స్ అప్పుడు చనిపోయిందక్క.
ఇక అప్పటి నుండి నేను బాగా చదువుతా అక్క. నేను హార్డ్ వర్కర్, మంచి చదివి ఒక మంచి స్థాయిలో ఉండాలని నా కాన్సెప్ట్ అక్క.
మీరెంత, మీ ఫ్యామిలీలో మొత్తం ఎంతమంది మీ మమ్మీ డాడీకి?
మా మమ్మీ డాడీ మొత్తం 8 మెంబర్స్ అక్క. ఇద్దరు బాగున్నారు. సో వాళ్ళు సపరేట్ అయిపోయారు, వాళ్ళది వాళ్ళు చేసుకున్నారు.
ఎవరు బాగున్నారు?
అందరికన్నా పెద్ద అన్నయ్య బాగున్నాడు అక్క.
పెద్ద అన్నయ్య ఇంకా?
నాకన్నా పెద్ద అన్నయ్య ఇంకొక అన్నయ్య వాళ్ళు బాగున్నారు.
అంటే వాళ్ళు blind కాదా?
కాదక్క, నార్మల్స్ వాళ్ళంతా.
నార్మల్స్. ఇప్పుడు మీ కళ్ళు ఆపరేషన్ చేస్తే మంచిగా అవుతాయా?
ఆల్రెడీ ఆపరేషన్ అయిందక్క.
అయ్యిందా?
ఆల్రెడీ సరోజినీదేవి I హాస్పిటల్లో 2008లో డాక్టర్ ఎంవి సత్యనారాయణ కలెక్టర్ ఉన్నప్పుడు ఆపరేషన్ చేయించారు. లెన్స్ వేశారు అక్క ఆల్రెడీ నా కంట్లలో. జస్ట్ నాకు లైట్ విజిబిలిటీ ఉంటుంది.
లైట్ విజిబిలిటీ అంటే ఎంత ఇప్పుడు?
Light visibility already light visibility lens వేసారు కాబట్టి లైట్ విజిబిలిటీ ఉంటుంది అక్క.
అదే ఎంత చూడగలుగుతావు?
ఇంత లేదక్క, జస్ట్ లైట్గా ఇప్పుడు నా దగ్గర కళ్ళ దగ్గర ఇట్లా లైట్ పెట్టినా అనుకో, ఇట్లా విజిబిలిటీ ఉంటుంది అంతే.
అవునా? ఇప్పుడు ఒక అమ్మాయి నీ ముంగట నిలబడింది, ఒక అడుగు దూరంలో నిలబడింది. సో కనబడదు.
నాకు కనబడదు అక్క.
మరి నువ్వు సిరిసిల్ల నుంచి ఈడికి ఎట్లా వచ్చినావు?
సిరిసిల్ల నుండి బస్ ఎక్కి వచ్చినాక
బస్సు ఎక్కడానికి ఎట్లా పోయినావు?
ఆల్రెడీ అక్కడ అనౌన్స్ చేస్తారు కదా అక్క బస్సెస్.
నువ్వు నడవడం ఎట్లా నడుస్తావు?
ఆల్రెడీ మనం ఏదైనా సరే అక్క ఒకటికి రెండు సార్లు చూస్తే కామన్గా నడుచుకుంటూ వెళ్ళిపోతాం.
నువ్వు చూడలేను అంటున్నావు కదా.
ఒకసారి మనకు మన కళ్ళతో చూడలేదు కదా, కాళ్ళతో నడిచి చూస్తాం కదా అక్క.
కాళ్ళతో ఇప్పుడు ఈడికైనా ఆడికి నడవాలంటే కొంత ఇంట్లో అంటే రెగ్యులర్గా నడుస్తావు, రోడ్ల మీద అది నీకు తెలియని ప్లేస్ కదా.
తెలియని ప్లేస్ అంటే మనకు ఓలా, ఊబర్, ర్యాపిడోస్ వచ్చినాయి కదా అక్క, దాని ద్వారా బుక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
సరే నువ్వు ఓలా బుక్ చేయి ఇప్పుడు.
ఎక్కడికి బుక్ చేసిర్రు?
జూబ్లీ బస్ స్టేషన్కి, ఇక్కడ నుండి Jubilee bus station.
Captain of the way.
Okay.
Police officer Captain Misael Ronald in the pit.
ఎన్ని మినిట్స్లో వస్తున్నారు తెలుసా ఏమైనా?
Profile. Button.
చూస్తాను ఒక్క నిమిషం.
Vehicle number is colon TS07FH7408. Dot. Rider name is colon Misael.
7408 vehicle Number చేసిన అక్క.
ఓకేనా?
1CX09897 question mark N equals 30.
చేసిన క్యాన్సిల్ చేయండి ఇప్పుడు.
Added. No next to close. Close. Captain Misael said, are you coming? Enlist. Waiting at the. Please come quick. Send reply. Close.
Cancel option ఏంటి?
Cap. Send reply. Captain Misael.
cancel చేయండి.
Back.
చేస్తున్నా అక్క,
Captain Misael, are you coming? Waiting at the pit. Please come quickly.
Cancel అవుతుందా?
Send reply. Close. Captain Misael says. Captain Misael says. Back.
సరే వదిలేయండి,
3 మినిట్స్లో వస్తున్నారు, క్యాన్సిల్ చేయండి ఫస్ట్.
ఒక్క నిమిషం
Right.
చేస్తున్నా.
Trip details.
ఇంకా నేను చేస్తా.
Web view.
ఇలా ఆప్షన్ రావట్లేదు అక్క.
Origin. 1CX09897 question mark N. Talk back off.
ఇప్పుడు నీకు ఫోన్లో సెట్టింగ్స్ అవన్నీ తెలుసా?
తెలుసు అక్క, తెలుసు, ప్రతిదీ తెలుసు.
తెలుసు.
మీకు ఇప్పుడు మెసేజ్ రాయమన్నా కూడా రాస్తాను వాడు.
ఏమని మెసేజ్ చేస్తావు శాలినక్క? ఏమొద్దు, రాయకు రాయకు వద్దు. ఇప్పుడు నా దగ్గరకు ఒక అబ్బాయి వచ్చిండు, అక్కడ పెట్టేసి. నా దగ్గరకు ఒక అబ్బాయి వచ్చిండు ఇప్పుడు. ఆ అబ్బాయి అంటే ఒక అబ్బాయి నన్ను తీసుకొని వచ్చిండు. నాకు తెలియదు, అంటే ఆయన ర్యాపిడో అతను అంట, నాకు తెలియదు. సో నాకు ర్యాపిడో అతను అంట, అతను ఇక్కడ తీసుకొచ్చి వదిలేసి అక్కడ నుంచి లోపలికి వస్తాడేమని నేను చిన్న గమనించిన, అవద్దాం ఎందుకు కానీ చూసిండు వచ్చిండు. అంటే నాకు తెలియలేదు blind అని చెప్పి నాకు తెలియలేదు. సో నేను అందుకు అడుగుతున్నా బ్రో, చూసేటోళ్ళకి నువ్వు చెప్పేదాకా blind అని తెలుసా లేదా?
అంటే కాదక్క ఇప్పుడు ఎందుకంటే కాదక్క.
నాకైతే తెలియలేదు, అందుకే అడిగినా. నేను కించపరచడానికి ఏం కాదు, నాకు తెలియలేదు. నీకు నువ్వు కెమెరా పట్టుకున్నావు కదా, నీకు తెలిసిందా తెలియలేదా?
ఆహా! నాకు నార్మల్ పర్సన్ లాగానే అనిపించింది.
లాగా కదా, అందుకే అడిగినా.
అంటే ఎందుకంటే అక్క మేము ఐస్ మాకు I balls ఉన్నాయి కాబట్టి చాలా కొంతవరకు రికగ్నైజ్ చేయరక్క. మనం నడిచే విధానాన్ని బట్టి they can recognize he is a visual impaired అనేసి.
ఓకే. నా ముంగట ఇప్పుడు ఏముంది?
తెలీదక్క నాకు.
నా ముంగట ఒకటి ఉంది బ్రో, అది ఏంటిది?
నాకు తెలీదక్క.
మరి ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడి వరకు సేఫ్టీగా మంచిగానే వచ్చినావు కదా, నార్మల్ పర్సన్ లాగా.
కనపడింది. అంటే ఆల్రెడీ అక్కడ బుక్ చేసుకొని అక్కడ తీసుకొచ్చాడక్క.
ఇప్పుడు నేను రా అన్న తర్వాత నువ్వు వచ్చినావు కదా బ్రో,
ఆ! లేదక్క. యాక్చువల్ నాకు మీరు నా ముందరున్నారు అక్కడ వాళ్ళున్నారని అతను చెప్పాడు. చెప్తే మీరేనా అక్క అని అడిగినక్క.
సౌండ్ నేను వచ్చినా.
ఆ! సౌండ్ వినొచ్చిందక్క.
సో సూపర్. ఇప్పుడు నీకేం కావాలి నా తరపు నుంచి?
ఏం లేదక్క. నాకు చదువుకోవడానికి ఒక ల్యాప్‌టాప్ కావాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవ్వడానికి.
ల్యాప్టాపా?
ఆ!
ల్యాప్టాప్లో నువ్వు చూడలేవు కదా బ్రో.
అంటే ఇప్పుడు ల్యాప్‌టాప్స్‌కి అన్ని కీస్ కూడా ఉంటాయి కదక్క. నేను చూడకపోయినప్పటికీ ఇప్పుడు ఒక బటన్ లేనటువంటి టచ్ ఫోనే ఆపరేట్ చేస్తున్నా. ల్యాప్‌టాప్ ఆపరేట్ చేయలేనక్క చేస్తా నేను.
ఇది కూడా కరెక్టే. ఓకే, ఇప్పుడు ల్యాప్టాప్ ఏం చదువుకుంటావు అందులో?
నేను కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతా అక్క. ఆల్రెడీ బ్యాంకింగ్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా!
దాన్ని ఎట్లా యూజ్ చేస్తావు ఇప్పుడు ల్యాప్టాప్ ఇప్పిస్తే నేను?
ఏంటంటే దానిలో మనకి కొన్ని అడ్డా 247 ఒక యాప్ ఉందక్క. వాళ్ళ ఛానెల్ ఉంది. వాళ్ళ పీడిఎఫ్స్ డౌన్‌లోడ్ చేసుకొని చదువుతా అక్క.
మరి నేను నీకు ల్యాప్టాప్ ఎందుకు ఇప్పియాలి?
అక్క నేను చదువుకొని ఒక మంచి స్థాయిలో ఉంటా అక్క.
ఆ తర్వాత నాకేం యూస్
<chuckles> అంటే నేను ఒక మంచి స్థాయిలో ఉన్న తర్వాత కూడా నాలాంటి పూర్ పర్సన్‌ని నేను కూడా అసిస్ట్ చేస్తుంటా అక్క. 100% చేస్తా అక్క.
బ్రో? ఇప్పుడు మీ అక్కలు ఇద్దరు blind ఇద్దరు అన్నావు కదా, వాళ్ళ మ్యారేజెస్ అయినాయా?
అవునక్క. లేదు కాలేదక్క.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళు బ్లైండ్స్ కాబట్టి వాళ్ళని ఎవరు చేసుకోరక్క.
వాళ్ళకు కూడా మొత్తం కనిపించ కళ్ళు?
అహా! కనపడదక్క.
ఎంత ఏజ్ ఉంటుంది వాళ్ళకు?
పెద్దక్కొచ్చేసి 45 ఉంటదక్క.
చిన్నక్కకు?
చిన్నక్క 38.
నీకు కళ్ళు కనబడేయి కదా బ్రో, ఎప్పుడన్నా ఎవరన్నా షేమ్ చేయంగా, అంటే ఎవరన్నా కించపరచంగా పరిచిరా నిన్ను, మీ ఫ్యామిలీని ఇట్లా?
నాకు కనపడే అక్క. అంటే మా ఫ్యామిలీని కించపరచలే అక్క.
సైలెంట్లో పెట్టావా బ్రో అది?
కాకపోతే మమ్మల్ని కించపరిచిరక్క. వీళ్ళేం చేయగలుగుతారు? అంటే వీళ్ళకి చదువు అవసరమా అన్నట్టు చాలా సార్లు కించపరిచిరక్క.
Talk back off. Swipe up to answer. Back. System UI. Airplane. Back.
చేసినావా సైలెంట్లో?
ఆ! ఫ్లైట్ మోడ్‌లో పెట్టినక్క.
Swipe up to answer. Swipe up with two fingers to
flight మోడ్లో పెట్టినావా?
ఆ!
answer or down to reject the call.
పెట్టినక్క.
Double dash tap to activate.
పెట్టినావు బ్రో. ఇప్పుడు ఎవరన్నా ఒకళ్ళన్న మాటలకు నువ్వు హట్ అయినావా ఎప్పుడన్నా?
ఆ! అయినా అక్క.
ఈ మాట ఎప్పుడు, ఎక్కడ?
అంటే నేను సిరిసిల్లలోనే ఒక వేరే వాళ్ళు ఉన్న పర్సన్ ఒక రోడ్ మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. వీళ్ళేంటి అసలు ఇతను వీళ్ళు ఉండేందుకు? వీళ్ళతో యూజ్ ఏంటి? అని అనుకుంటూ వెళ్ళిపోతున్నారక్క. సో, అప్పుడు నేను కూడా అప్పటిదప్పుడు హర్ట్ అయినాక మళ్ళీ 5 to 10 minutes తర్వాత మర్చిపోయాను. ఎందుకంటే మాకంటూ చదువుంది కదక్క. చదువుంది, ఒక మంచి టెక్నాలజీ ఉంది.
సమాజానికి ఏమన్నా చెప్పాలనుకుంటుర్రా?
ఏం లేదక్క. సమాజానికి చెప్పాల్సింది ఒకటే. చాలామంది వాళ్ళ పేరెంట్స్ డబ్బులు పంపిస్తే వెళ్ళి వృధాగా ఖర్చు చేసి చదువుకోకుండా తిరుగుతున్నారక్క. ఎందుకంటే వాళ్ళేంటంటే బాగా బాగా చదువుకొని, ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బును వాళ్ళు వృధా చేస్తున్నారు కాబట్టి, వాళ్ళందరినీ నాలాగా బాగా చదువుకొని ఒక మంచి స్థాయిలో ఉండి వాళ్ళ పేరెంట్స్‌ని చూసుకోవాల్సిందిగా అంతే అక్క. అంతకు మించింది ఇంకేం లేదు.
అంతే. ఇంకేమని చెప్పు, ఇంకా మిమ్మల్ని ఇట్లా తిట్టిన వాళ్ళకు, కొట్టిన వాళ్ళకు చెప్పుతో సమాధానం చెప్పినట్టు చెప్పు.
తిట్టిన వాళ్ళకంటే ఏం లేదక్క. మనం ఒక స్థాయిలో ఉన్నప్పుడు మన యొక్క విలువ వాళ్ళకి తెలుస్తది. అప్పుడే చెప్పాల్సిందక్క.
అంతే.
ఇప్పుడు ఎంత చెప్పినా వేస్టే కదా!
Blind వాళ్ళకి కానీ వికలాంగులకు ఎవ్వరికి చిన్న చూపు చూడకండి. అర్థమవుతుందా? నేను మీకే చెప్తున్నా. నువ్వు, మీ కొడుకులు, మీ బిడ్డలు, మీ అక్కలు, మీ చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు ఖర్చు, నువ్వు అమ్మ నాయన కూడబెట్టిన పైసలు తీసుకుపోయి అరే ఒక లవర్ని పట్టుకోవడం, ఒక అంటే చదివిన వాళ్ళు ఉన్నారు లేదంటలే, జల్సాలు చేస్తారు కదా మీ పైసలతోని. వీళ్ళు ఏంటంటే వచ్చిన పింఛన్తోని గవర్నమెంట్లో చదువుకుని ఒక స్టెప్ ఎక్కుదాం అనుకుంటారు. మీరు పోతున్నప్పుడు ఒక దెబ్బ, వస్తున్నప్పుడు ఒక దెబ్బ, నీకు చదివేందుకు, ఈ గుడ్డోళ్ళకి చచ్చిపోతే నయము, ఇలాంటివి మాట్లాడకండి. కుదిరితే ఎంకరేజ్మెంట్ చేయండి. నువ్వు blind అయినా పర్లేదు, నీకు నాలెడ్జ్ ఉండి దేవుడు చేతులు కాళ్ళు అన్నీ ఇచ్చిండు, నాలెడ్జ్ ఇచ్చిండు, చదువుకోండి, ఒక పని చేసుకోండి, ఒక స్టెప్ వేయడానికి రీజన్ కండి, కానీ ఒక స్టెప్ వేస్తుంటే డౌన్ కావడానికి రీజన్ కాకండి. అన్న నీకు ఇప్పుడు నా వల్ల ఏం కావాలి?
నాకు ల్యాప్‌టాప్ కావాలక్క. అంతకు మించింది ఇంకేమొద్దు.
ల్యాప్టాప్ కావాలి అంతేనా?
అంతే అక్క.
ఎంత ల్యాప్టాప్ కావాలి?
అంటే వచ్చేసి మాకు ఒక i5 processor laptop కావాలక్క.
i5 processor.
i5 processor 1 TB SSD ఉంటది కదక్క, గ్రాఫిక్ కార్డ్. అది ఉంటే బావుంటదక్క. ఎక్కువ ఫైల్ స్టోరేజ్ చేసుకోవచ్చు.
అంతే.
ఎందుకంటే i3 processor వాడినా కూడా మనం వాయిస్ సిస్టమ్‌తోని వాడతాం కాబట్టి హ్యాంగ్ అవుతది. వాయిస్ సరిగ్గా క్లారిటీగా రాదక్క.
ఓకే.
Okay done. నీకు ఒక ల్యాప్టాప్ కావాలి అంతేనా?
అంతే అక్క.
అంతే.
ల్యాప్టాప్ మించింది నాకు ఇంకేం వద్దు.
సరే, నువ్వు కలెక్టర్ అయినాక కొంచెం ఆడిడ ఫ్లాట్లు రాసిస్తారా మరి నాకు?
తప్పకుండా రాసిస్తా.
నా నంబర్ నీకు ఎట్లా తెలుసు?
అంటే మీ మొన్న ఒక వీడియో పెట్టారు కదక్క. వీడియో అంటే అది అంత ఐడియా లేదు. ఒక వీడియో చూసిన, కింద స్క్రోల్ అవుతుంది అనంగా వేరే మా ఫ్రెండ్స్‌కి చూయించిన అక్క నెంబరు.
స్క్రోల్ అవుతుందా నీకెట్లా తెలుసు?
మీరు చెప్పిర్రు కదక్క.
ఓకే ఓకే, నేను వీడియోలో నంబర్ ఉంది కింద
ఆ! నెంబర్ ఉంది కింద అంటారు. నేను డిస్క్రిప్షన్‌లో చూసిన, డిస్క్రిప్షన్‌లో లేదు. మా ఫ్రెండ్స్‌కి చూస్తే వాళ్ళు నెంబర్ చెప్పారక్క.
చెప్పిర్రు.
ఆ! చెప్పారు.
ఇస్తా
నాకైతే మనీ పరంగా అవసరం లేదక్క. ఒక ల్యాప్‌టాప్ ఇస్తే చాలు అంతే. అంతకు మించింది నాకు ఇంకేం వద్దు.
ల్యాప్టాప్. సో ల్యాప్టాప్ అన్నాడు కాబట్టి ల్యాప్టాప్ అయితే నేను ఇయ్యలేను బ్రో, నేను ఇయ్యలేను ల్యాప్టాప్, నా వల్ల అంత కాదు. మరి మీకు మనీ పరంగా అంటే ఒక 2-3 వేలు హెల్ప్ చేయగలుగుతా.
<chuckles> లేదక్క.
అవును బ్రో, నా దగ్గర ల్యాప్టాప్ అంత కాదు, నేను అంత చేయలేను బ్రో. ల్యాప్టాప్ అన్నాడు కాబట్టి నా వల్ల ల్యాప్టాప్ పక్కా అవుతుంది, కాకున్నా కానీ అవుతుంది, నేను ఇప్పిస్తా. సో ల్యాప్టాప్ అయితే ఇప్పిస్తా. సో ఇప్పిస్తా అనేది ఒక నెల పడుతుండొచ్చు, ఓకేనా?
హ్మ్. సరే అక్క.
నెల పడుతుండొచ్చు.
<chuckles> నెల నెల అంటే చదువు వేస్ట్ అవుద్దక్క. ఇన్ని రోజులు నేనేంటంటే వాళ్ళని వీళ్ళని అడిగి రికార్డ్ చేసి వాళ్ళ పీడిఎఫ్‌తో పీడిఎఫ్ కలెక్ట్ చేసుకొని చదువుతున్నా అక్క. ఇప్పుడు ఒక పీడిఎఫ్ ఆన్ చేసామనుకో ఫోను, ఒక 1 మినిట్, 2 మినిట్స్ అవుతది. ఆ తర్వాత మళ్ళీ స్క్రీన్ ఆఫ్ అయిపోతది.
Android system.
కంటిన్యూయస్‌గా ఆన్ చేసి ఏంటంటే బ్యాటరీ అయిపోద్దక్క. అది పెద్ద ప్రాబ్లమ్.
ఓకే ఓకే. మరి నా నుంచి అయితే ఒక నెల అవుతుంది, నా నుంచి ఒక నెల అవుతుంది.
నెల అయితే టైం వృధా అయినట్టే కదక్క. Time does not wait for us.
మరి ఇన్ని రోజులు ఎందుకు వృధా చేసుకున్నావు?
అంటే ఇన్ని రోజులంటే ఆల్రెడీ కష్టపడి చదివానక్క. ఎందుకంటే చాలా ఇప్పుడు ఎంబీఏ హెచ్ఆర్ఎం.
మరి ఎంబీఏ నువ్వు ఇప్పుడు ఎంత ఎంబీఏ హెచ్ఆర్ఎం ఇక్కడ దాకా వచ్చినప్పుడు ఇక్కడ దాకా ఎట్లా చదువుకున్నావు?
హెచ్ఆర్ఎం అక్క.
ఫోన్లోనేనా?
ఆ! ఫోన్‌లోనే అక్క. అంటే మాకు ఫ్రెండ్స్ ఉంటారు కాలేజ్‌లో వెళ్ళినప్పుడు. వాళ్ళు రీడౌట్ చేసి వినిపిస్తారు. అంటే స్కూల్లో గాని, కాలేజ్‌లో గాని వాళ్ళు స్కూల్లో టీచర్స్, కాలేజ్‌లో లెక్చరర్స్, డిగ్రీ కాలేజ్ ప్రొఫెసర్స్ ఉంటారు కదక్క. డిగ్రీ లెక్చరర్స్ ఉంటారు కదా! వాళ్ళు చెప్పడంతో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరేమన్నా చెప్తే నేను నోట్ చేసుకోగలుగుతాను. వాళ్ళు చెప్పే విధంగా మేము క్లారిటీగా అసలు కాన్సంట్రేషన్‌తో విని నోట్ చేసుకుంటాం అక్క.
నీకు రాయడానికి వస్తుందా?
నేను కంప్యూటర్‌లో రాస్తా అక్క.
ప్లేట్లు అంటే
కంప్యూటర్‌లో రాస్తా. ప్లేట్‌లో కాదు.
కంప్యూటర్లో రాస్తావు, కంప్యూటర్లో టైప్ చేస్తావు, నీకు పేపర్ మీద రానికి రాదు.
ఆ! రాస్తా అక్క. ఆ! చేస్తా అక్క. పేపర్ మీద నేర్చుకోవచ్చు. అదే బ్రహ్మ విద్యేం కాదు, నేర్చుకోవచ్చు. కానీ లైన్ మీద లైన్ వస్తది.
Okay okay, done done. Paper మీద రాయడానికి అదేం బ్రహ్మ విద్య కాదు, నేర్చుకోవచ్చు.
నేర్చుకోవచ్చక్క. ఈజీగా నేర్చుకోవచ్చు.
సో చదువురాని మొద్దులు ఉంటారు కదా, జరి ఇనుర్రి నాలాగా, అర్థమవుతుందా? నేను కూడా మొద్దునే. ఇట్లాంటి వాళ్ళని చూసి మనకు కొంచెం రావాలి. నేనైతే ఇది ఒక్కటి నమ్ముతా, మన దగ్గర కోట్ల ఆస్తున్నా ఎవ్వరన్నా గుంజుకోగలుగుతారు, కానీ చదువు అనేది ఒక్క ఆయుధం ఉందనుకో దాన్ని ఎవ్వడు గుంజుకోలేరు. చదువు ఉంటే లక్ష్మీదేవి కూడా మన దగ్గరకు వస్తుంది, అర్థమవుతుందా? సరస్వతీదేవి మన దగ్గర ఉంటే లక్ష్మీదేవి ఆటోమేటిక్గా నువ్వు వద్దన్నా వస్తుంది. సో పైసల కోసం సంపేటోళ్ళు ఉంటారు, కానీ చదువు కోసం ఎవ్వడు ముందుకు రారు. ఫస్ట్ చదువుకోండి. మీరు చదువుకున్న తర్వాత పెళ్ళిళ్ళు పేరంటాలు ఇవి చేసుకోండి, అవి మెల్లగా అవుతుంటాయి. చదువు ఇంపార్టెంట్, చాలా మంచిగా చదువుకోండి. చదువు మధ్యలో హెల్త్ ప్రాబ్లం వల్ల, family ప్రాబ్లం వల్ల ఆపేసిన వాళ్ళని అడగండి చదువు విలువ. నేను family ప్రాబ్లం వల్లనే చదువు ఆపుకున్నా, అలాంటి వాళ్ళని అడుగు, చదువు విలువ ఎట్లుంటుందో మాకు తెలుసు. సో అట్లా ఆపినా కానీ ఇంకొక స్టెప్ వేసుకొని అయితే చదువుకోండి ప్లీజ్ చెప్తున్నా. మీరు చదువుకున్నా అంటే ఇంతకు ముందుకేం లేకుండే, ఇప్పుడైతే సోషల్ మీడియాలు ఉన్నాయి, వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేసేటోళ్ళు ఉన్నారు. మీకు నేను ఇప్పుడు ఓపెన్గా ఒక చెప్తున్నా కదా, మీ దగ్గర చదువుకునేటోళ్ళు ఉండి ఒక 80 నుంచి 80% అబోవ్ వచ్చిందనుకో, 80 నుంచి అమ్మాయి అయినా అబ్బాయి అయినా మేము చదివిస్తాం. నేను చదివిస్తున్నా, ఓపెన్గా చెప్తా, నేను చదివిస్తా. 80% అబోవ్ ఉందనుకో, అమ్మాయి అయినా అబ్బాయి అయినా స్కూల్ అయినా కాలేజ్ అయినా డిగ్రీ ఏదైనా నేను చదివిస్తాను. స్కూల్ ఫీజు నుంచి మీ ఫుడ్, మీరుండి మీకు ఏమేమి అవసరాలు ఉంటాయో అవన్నీ మేము చూసుకుంటాం, నేను చూసుకుంటా పర్సనల్గా. సో ఎవరన్నా అలాంటి వాళ్ళు ఒకవేళ నాకు 80% అక్క 10thలో నేను చదువు ఆపేసి పని చేస్తున్నా అన్నోళ్ళు కాల్ చేయండి. డిగ్రీలో నాకు 80-90% అక్క నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల family ప్రాబ్లం వల్ల ఆపేసిన అనేటోళ్ళు, ఇలాంటి వాళ్ళు అబ్బాయి అయినా అమ్మాయి అయినా తేడా లేకుండా నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మీకు నేను హెల్ప్ చేస్తాను చదువుకోవడానికి, నిజంగా నేను హెల్ప్ చేస్తాను. నాకు నిజంగా ఓపెన్గా చెప్పాలా, నాకు ఎంత తింపి కొడితే వీడియోలలో నాకు ఫుడ్ తినడానికి కూడా నాకు అమౌంట్ ఉండే. నేను మా చెల్లెలు కూడా మా ఇంట్లో జాబ్ చేస్తుంది. మా చెల్లి ఇంటర్ చదువుకుంది. ఇంటర్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీ ప్రాబ్లమ్ ఉండే ఆపేసి మా చెల్లె కూడా జాబ్ చేస్తాను. మా చెల్లె జాబ్ మీదనే ఇంట్లో నడుస్తుంది. నా యూట్యూబ్ మీద ఒక్క రూపాయి కూడా ఇంట్లో ఇయ్య. మీరు నమ్మినా నమ్మకున్నా నా యూట్యూబ్ 1 రూపీ కూడా నేను ఇంట్లో ఇయ్య. ఇంట్లో ఇయ్య అంటే ఇట్లా ఉంటాయి నాకు కూడా ఖర్చు ఇట్లనే ఉంటాయి. మ్యాక్సిమం ఎప్పుడన్నా ఇస్తే మా అమ్మ ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు అప్పుడు ఇస్తే ఒక 10,000 అట్లా ఇస్తుండొచ్చు, కానీ నా డబ్బులు అంతేమి ఉండయి. కొంతమంది అంటారు ఇట్లా పైసలు ఎగరేసుడు, ఆడెగరేసుడు, ఈడెగరేసుడు, అవన్నీ ఏముండవు, అర్థమవుతుంది? అవన్నీ ఏముండవు. పోనీ వాళ్ళకి వస్తాయి బెట్టింగ్ యాప్స్ అవి ఇవి ప్రమోషన్ చేసి వస్తాయి. మీరు చూస్తుర్రా, నేను ఒకప్పుడు బెట్టింగ్ యాప్ ఎప్పుడూ ఒక 3 ఇయర్స్ కింద ప్రమోషన్ చేసిన, 3-2 ఇయర్స్ కింద ఒక యాప్ ప్రమోషన్ చేసిన. యాప్ ప్రమోషన్ చేసినాక అక్క ఇట్లా ఫ్రాడ్ అయింది అక్క, ఇందులో ఇట్లా ఇట్లా డబ్బులు పోయినాయి అక్క అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా నా ఏ ఛానల్లో ఎలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలేను. ఛానల్లో కాదు ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రమోషన్ చేయలేను.
సో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ నా యూట్యూబ్ ఛానల్లో బెట్టింగ్ యాప్స్ ఉంటే నన్ను అడగండి. సో నేను ఎలాంటి బెట్టింగ్ యాప్స్, ఎలాంటి యాప్స్ ఏవి ప్రమోషన్ చెయ్య. ఒకవేళ జెన్యున్గా అనిపించి దానివల్ల ప్రజలకు యూజ్ అవుతుంది అంటే చేస్తానేమో, కానీ యూజ్ కాకపోతే ఎలాంటి బెట్టింగ్ యాప్స్ నేను చెయ్య. చేసేటోళ్ళు ఉన్నారు, ఉన్నారు, వాళ్ళ వృత్తి తప్ప. ఇప్పుడు నేను కూడా చేయొచ్చు. బెట్టింగ్ యాప్స్ వస్తే నాకు 10 రూపాయలు వస్తాయి, నాకు ఆ 10 రూపాయలు వెనకేసుకోవచ్చు. వాళ్ళ పిల్ల మా Family ఉంది, మా పిల్ల అట్లా ఉండేటోళ్ళు ఉంటారు. ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీలే చేస్తారు, హీరో హీరోయిన్స్. వేరే వాళ్ళు చేయడంలో తప్పు ఉందో లేదో నాకు తెలియదు, అదో వాళ్ళకు ఒక వృత్తి, ఒక జాబ్ టైప్, అర్థమవుతుందా? నేను నా యూట్యూబ్ ఛానళ్ళలో బెట్టింగ్ యాప్స్ చేయను, వచ్చినా చేయను. నాకు ఇప్పటికి చాలా బొచ్చడు వస్తాయి, కానీ నేను చేయను. ఎందుకు చేయను అంటే ఒక్కవేళ బెట్టింగ్ యాప్స్ చేయడం వల్ల ఒక తమ్ముడే నష్టపోతాడు, ఒక చెల్లెలే నష్టపోతుంది, ఏంది వాళ్ళ పరిస్థితి? సో అట్లా అని చెప్పి నేను చెయ్యను. ప్లీజ్ వీడియో సపోర్ట్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత హెల్ప్ చేస్తాను. చెప్తున్నా కదా, మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత హెల్ప్ చేస్తాను. నేను ఇప్పుడు ఈ బ్రదర్కి హెల్ప్ చేస్తా, ఈ బ్రదర్ చదువుకున్నాక ఇంకొకరికి హెల్ప్ అవుతుంది, సమాజం కొంచెం మనం మారుతుందేమో. అంటే నా వల్ల కాదు, కొంచెం ఇలాంటి వాళ్ళ వల్ల. నేను ఒక్కరికి చేయొచ్చు, ఆయన ఒకవేళ కలెక్టర్ అయితే ఒక 10 మంది కాదు లక్షల మందికి చేస్తాడు. సో ప్లీజ్ వీడియో లైక్ చేయండి, లైక్ వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తోని వాళ్ళతో వీళ్ళతో కొంచెం సబ్స్క్రైబ్ చేయించుకోండి. సో నా ఇన్స్టాగ్రామ్లో నా పేరు మీద ఎవరన్నా మనీ అడిగితే ఇయ్యకండి. నా ఇన్స్టాగ్రామ్లో ఫేక్ ఐడీలు ఉన్నాయి, ఇయ్యకండి. నా ఐడి నేను దీని కింద డిస్క్రిప్షన్లో వేస్తున్నా, చెక్ చేయండి. నా ఐడికి 17K followers ఉన్నారు, 17,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఒక్కసారి చెక్ చేసుకోండి. నేను వినయ్ కుయ్యని, పల్లవి ప్రశాంత్ని, నేహాని, శుభని ఇలాంటి నా యూట్యూబ్ టీముని, పల్లవి ప్రశాంత్ని వీళ్ళని ఫాలో అవుతున్నా, వాళ్ళు కూడా నన్ను ఫాలో అవుతుండ్రు. ప్లీజ్ చెక్ చేసుకోండి జెన్యునా ఫేక్ అని. ఒకవేళ మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా, ఇలాంటి చిన్న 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 హెల్ప్ కావాలంటే ప్లీజ్ కాంటాక్ట్. సో గైస్ ఇప్పుడు మేము ల్యాప్టాప్కి వచ్చినాము, సిటీసీకి ల్యాప్టాప్కి వచ్చినాము. సో గైస్ మేము ఇప్పుడు ల్యాప్టాప్ అయితే చెప్తాడు బ్రో, ఒక్కసారి నీకు ఏం కావాలో అన్నకు చెప్పు. సో గైస్ అతను అడిగింది, అతనికి చదువుకోవడానికి అతను అడిగిన ఫ్యూచర్స్ ఇప్పిస్తున్నా. సో గైస్ అన్నకు ల్యాప్టాప్ కూడా కొంటాకల్లా లేట్ అయింది. సో అన్నని దింపడానికి పోతున్నాము. అన్న వచ్చేసి ముంగట ఉండు. సో కొంచెం ముంగటగా కంఫర్ట్గా కూర్చోబెట్టినాం. ఇక్కడ ఇది ఓపెన్ చేద్దాం. గాయస్ నిన్న మేము నిన్న నైట్ 9:40కి ఏమో స్టార్ట్ అయినాము. టైం చూడండి 5:35, 5:35 అవుతుంది. ఇంతసేపు జర్నీ చేసి ఇచ్చి ఇప్పుడే రిటర్న్ అవుతున్నాం ఇంటికి. సో ఒక దగ్గర కారు కూడా ఆగిపోయింది, మొత్తం బురద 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 ఉంటే.